ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా మేడారం Sammakka Saralamma మహాజాతర ప్రసిద్ధి చెందింది. మహాజాతరకు వచ్చే భక్తుల భద్రతకు తెలంగాణ పోలీసులు కీలక నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, దివ్యాంగులకు భద్రతకు ప్రత్యేక చర్యలు చేపట్టారు. పిల్లలు, దివ్యాంగులు తప్పిపోతే వారి ఆచూకీ తక్షణమే కనిపెట్టేందుకు కొత్త టెక్నాలజీని ప్రవేశపెట్టారు. తప్పిపోయిన వారిని సురక్షితంగా తల్లిదండ్రులకు వద్దకు చేర్చేందుకు చిల్డ్రన్స్ కు ట్రాకింగ్ అండ్ మానిటరింగ్ సిస్టమ్ తీసుకువచ్చారు. రిస్ట్ బ్యాండ్లు అద్భుతంగా పనిచేస్తాయని రాష్ట్ర police director general B Shivadhar Reddy అన్నారు. తన కార్యాలయంలో జరిగిన ఒక కార్యక్రమంలో వొడాఫోన్ ఐడియా లిమిటెడ్ సహకారంతో రూపొందించిన వినూత్న QR code ఆధారిత రిస్ట్ బ్యాండ్లను, సంబంధిత పోస్టర్లను ఆయన లాంఛనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ జనవరి 28వ తేదీ నుంచి 31 వరకు ములుగు జిల్లాలో అత్యంత వైభవంగా జరిగే మేడారం జాతరకు తెలంగాణలతో పాటు మహారాష్ట్ర, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి లక్షలాది మంది భక్తులు తరలివస్తారని డీజీపీ వివరించారు. ఇంతటి భారీ రద్దీలో చిన్నపిల్లలు, వయోవృద్ధులు, దివ్యాంగులు తప్పిపోయే అవకాశం ఉంటుంది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని వారి భద్రతను పటిష్టం చేయడానికి సాంకేతికతను తీసుకువచ్చామని డీజీపీ శివధర్ రెడ్డి తెలిపారు.